Eroje srirama navami ratri 12 గంటలలోపు ఒక్క rupaitho ela cheyyandi చాలు, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఒక్క rupaitho ఏ పరిహారం చేస్తే కోట్లకి అధిపతిగా మారుతారో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. srirama navami అనేది చాలా పవిత్రమైనటువంటి పండగ. ఈ రోజున చేసేటటువంటి ప్రతి పూజకి అలానే ప్రతి పరిహారానికి మంచి ఫలితం ఉంటుంది. కనుక ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీ దరిద్రం అంతా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఒక్క rupaitho చేసేటటువంటి ఈ పరిహారం మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది, కోట్లకి అధిపతిగా మారుస్తుంది, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా చేస్తుంది. 100% కూడా శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. వారిద్దరి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అంతేకాదు, రూపాయి కాయిన్తో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే ధనాన్ని 100% కూడా ఆకర్షిస్తాయి. అందులో ఈరోజు ఆదివారంతో శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం అంటే srirama navami అనేది కలిసి వచ్చింది. adivaram చాలా పవిత్రమైనటువంటిది. నిజానికి ఆదివారానికి పూర్వకాలంలో ఎంతో ప్రాధాన్యత ఉండేది. adivaram రోజుల్లో బూజుని దులపకపోయేవారు, మాంసాహారాన్ని పొరపాటున కూడా తినేవారు కాదు. ఆదివారాన్ని అత్యంత పవిత్రమైనటువంటి వారంగా భావించేవారు. ఎందుకంటే సూర్య భగవానుడు సృష్టికి వెలుగుని ఇచ్చేవాడు. అలానే సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు adivaram. అందువల్ల adivaram రోజుల్లో పొరపాటున కూడా కొన్ని చేసేవారు కాదు. అంటే మాంసాహారాన్ని పొరపాటున కూడా ముట్టేవారు కాదు. అలాంటి పవిత్రమైనటువంటి ఆదివారంతో ఈ యొక్క srirama navami అనేది కలిసి వచ్చింది. తద్వారా srirama navami రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి 100% కూడా అంటే మనకు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. పరిహారాలు 100% కూడా ఫలిస్తాయి, మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని 100% ఇస్తాయి. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు మరి ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే పరిహారాలను నమ్మకంతో చేయాలి. అలానే ఈ పరిహారం చేసేదానికన్నా ముందు సాయంత్రం అంటే ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగా చేయండి. ఎప్పుడైనా మనం డబ్బుని ఆకర్షించడానికి చేస్తున్నటువంటి పరిహారాల గురించి ఎవరితో చెప్పకూడదు. చెప్పకుండానే పరిహారాలు చేయాలి. అప్పుడే పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. చెప్పకుండా చేసినటువంటి పరిహారాలకే మంచి ఫలితం ఉంటుంది. కనుక ఈ పరిహారాన్ని చేసే ముందు ఎవరితో కూడా చెప్పకూడదు. ఇక రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని చేసే ముందు ఖచ్చితంగా మనం స్వామివారి ముందు దీపం వెలిగించి కర్పూర హారతిని ఇచ్చి తర్వాత స్వామివారి నామస్మరణ చేసి ఆ తరువాత మనం ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే ఈ పరిహారానికి మంచి ఫలితం ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇక ఇంట్లో ఉండే దుష్టశక్తులు అంటే దరిద్రదేవి తొలగిపోయింది అంటే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని అర్థం. కనుక మర్చిపోకుండా ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున గుమ్మం దగ్గర కూడా కొంచెం అలంకరణ చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. గుమ్మాన్ని శుభ్రంగా కడిగి అలంకరించి గుమ్మానికి ఇరువైపులా దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఈ పరిహారం చేయాలి. దీనికోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తర్వాత దానిని ఒక తమలపాకులో పెట్టాలి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని కొద్దిగా తమలపాకు పైన పెట్టిన తర్వాత ఆ కాయిన్కి కొద్దిగా గంధాన్ని బొట్టులా పెట్టి ఆ గంధం బొట్టు పైన కుంకుమ బొట్టుని కూడా పెట్టి దానిపైన కొన్ని అక్షింతలు కొంచెం పచ్చకర్పూరాన్ని వేయాలి. అలా వేసి ఆ రోజంతా ఆ రూపాయి కాయిన్ని శ్రీరాముల వారి యొక్క పటం ముందు వదిలివేయాలి. తరువాత మనం ఈ పరిహారాన్ని చేశాక శ్రీరాముల వారికి మన మనస్సులో ఏదైతే కోరిక ఉందో దానిని గట్టిగా సంకల్పించుకోవాలి. అది 100% కూడా తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పాక మనస్ఫూర్తిగా కూడా స్వామివారిని తలుచుకొని ఆ తరువాత మనం ఈ పరిహారాన్ని చేసి దాన్ని అలానే వదిలివేయాలి. ఇక ఆర్థికంగా మనం ఏదైతే సమస్యలు పడుతున్నామో, ఆర్థికంగా ఏవైతే కష్టాలు పడుతున్నామో, ఇక మా దశ మారదు, మేము ఇంతే, ఎప్పుడూ ఇంతే ఉన్నాము, ఇప్పటికీ కూడా ఇంతే ఉంటాము, మేము అసలు పేదరికం నుండి బయటికి రాము అనేటటువంటి వారు కూడా 100% కూడా మీ పేదరికం అనేది తొలగిపోతుంది. మీరు పేదరికం నుండి 100% కూడా బయటికి వస్తారు. మీరు పేదరికం కాదు కదా, అసలు మీకు అప్పుల సమస్యలు కూడా ఉండవు. స్వామివారి అనుగ్రహం ఉంటే ఇక మనకు అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, దాంపత్య జీవితంలో గొడవలు ఇలాంటివి ఏవీ కూడా ఉండవు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఇక మీ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి కూడా 100% తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, డబ్బుని రాకుండా ఆ చెడు శక్తులు ఎలా అయితే అడ్డుకుంటున్నాయో అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. అయితే మరి ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి తరువాత అని మీకు సందేహం కలగవచ్చు.
తరువాత ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి మరుసటి రోజు దానిని గుడిలో ఉండేటటువంటి వారికి, అంటే ఎవరైనా భిక్షాటన చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఆ రూపాయి కాయిన్ని దానం చేయాలి. మనం అంటే పూజ చేసింది కదా దానం చేయవచ్చా అంటే 100% చేయవచ్చు. ఎప్పుడైనా సరే మనం పూజ చేసిందైనా దానం చేయవచ్చు. ఎందుకంటే దాన ధర్మాలకి చాలా విశిష్టత అనేది ఉంది మన శాస్త్రాల ప్రకారం. మన శాస్త్రాల ప్రకారం దాన ధర్మాలకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మనం దానం చేయటం వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అంతేకాదు మనకి ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఆర్థికంగా దోషాలు అయినా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అయినా, కుటుంబ సమస్యలు అయినా, ఇలాంటివి ఏ సమస్యలు అయినా సరే 100% కూడా తొలగిపోయి అదృష్టం అనేది లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజే srirama navami ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ratri 12 గంటలలోపు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించుకోండి. డబ్బు అనేది దోసుకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.